కర్నూలు జిల్లా ఆదోనిలో ఉండేటువంటి మెడికల్ కాలేజీ ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా జరుగుతున్న పనులను ఆపడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కేవలము ఆంధ్రప్రదేశ్లో 12 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. దాదాపు 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత 12 మెడికల్ కాలేజీలు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీ ఒకటేసారి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. ఇది ఒక రికార్డు. తర్వాత 2 సంవత్సరాల లోపలనే కరోనా 21కి అయిపోతే 23కంతా 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి ఓపెన్ కూడా 5 మెడికల్ కాలేజీ ఒకటే రోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇది దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఫస్ట్ టైం ఒకటేసారి ఓపెన్ చేసింది. 2 కాలేజీలు అబౌట్ టు ఓపెన్. పులివెందుల కాలేజీకి అయితే 50 సీట్లు అలాట్ అయిన తర్వాత కూడా ఈ గవర్నమెంట్ దుర్మార్గంగా మాకు వద్దు ఆ సీట్లని చెప్పడం జరిగింది. బుద్ధుండేవాడు ఎవడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి సీట్స్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత బుద్ధుండేవాడు ఎవడు రిజెక్ట్ చేయడు. వద్దని రాసిచ్చినా అంటే ఒక కాలేజీ ఆఫ్టర్ ఆల్ 17 మెడికల్ కాలేజీలు నడపలేని మీరు 5 కోట్ల ఆంధ్రులు ఉండేటువంటి రాష్ట్రాన్ని పరిపాలిస్తాము, డెవలప్ చేస్తాము, మేము ఇక్కడ సంపద సృష్టిస్తామని చెప్తే అమాయకులు ఉండాలనుకుంటున్నారా? 17 ఆల్రెడీ 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయినాయి. 10 మెడికల్ కాలేజీలు కట్టి నడపలేక మా చేత కాదు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకుంటున్నామని చెప్పడానికి సిగ్గుందా ఈ గవర్నమెంట్కు? 40 సంవత్సరాల అనుభవం ఉందంటారు ముఖ్యమంత్రి గారు. అంత చేత కానప్పుడు దిగిపోండి. సిగ్గులేని ప్రభుత్వం చెప్పడానికి ఇదొకటి నిదర్శనం చాలు.